హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మిస్ Sri My Raji. ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్ గుత్తి వంకాయ కారం టేస్టీగా అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ గుత్తి వంకాయ కారం వచ్చేసి వేడి వేడి అన్నంలో కొంచెంగా ముద్దపప్పు వేసుకొని ఈ కారం వేసుకొని తింటుంటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇంకెందుకు లేటు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా గుత్తి వంకాయలు తీసుకోవాలండి. ఈ గుత్తి వంకాయలు వచ్చేసి మరి పెద్ద సైజు కాకుండా మరి చిన్న సైజు కాకుండా కొంచెం మీడియం సైజు ఉండేటట్టుగా చూసుకొని అయితే ఈ గుత్తి వంకాయలను తీసుకోవాలి. ఇవి వచ్చేసి హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి నేను వచ్చేసి. ఇప్పుడు ఈ వంకాయలను పక్కన పెట్టేసుకొని ఒక గిన్నెలోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. వాటర్లో సాల్ట్ వేయడం వల్ల మనకి వంకాయలు అనేది కన్నులెక్కకుండా ఉంటాయండి. మనం కట్ చేసి వేసినప్పుడు వంకాయలు అనేది నల్లగా కాకుండా ఉంటాయన్నమాట. అందుకనేసి కొంచెంగా అయితే వాటర్లో సాల్ట్ వేసేసుకొని ఈ విధంగా చాకు తీసుకొని వంకాయలన్నీ కూడా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. మరి చిన్న సైజు వంకాయలు ఉంటే కనుక నాలుగు ముక్కలు కట్ చేసుకోండి. ఇలా కొంచెం పెద్ద సైజు అయితే కనుక నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఆరు ముక్కలు వచ్చేటట్టుగా చూసుకొని కట్ చేసుకోండి. ఈ విధంగా వంకాయలన్నీ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయలన్నీ కూడా బాగా నీళ్ళల్లో కలిసేలా కలుపుకొని ఉప్పు నీళ్ళల్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జారీ తీసుకొని దీంట్లోకి అరకప్పు వార ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి వచ్చేసి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక అరకప్పు వార వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఈ రెండు కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం వేసుకోవాలండి. వెల్లుల్లి కొబ్బరి వేసాం కాబట్టి మనకి కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. నేను వచ్చేసి ఒక ఏడెనిమిది స్పూన్ల వరకు వేసానండి కారం వచ్చేసి. ఇది వచ్చేసి కొంచెం మంట తక్కువగానే ఉంటుంది కారం వచ్చేసి, అందుకనేసి కొంచెం ఎక్కువగానే వేసాను. మీరు కొంచెం మంటగా అనిపిస్తే కనుక కారం అనేది కొంచెం తక్కువ చూసుకొని వేసుకోండి. ఈ విధంగా కారం వేసిన తర్వాత స్పూన్ తోటి ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మిక్సీ జారి మూత ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న ఈ మసాలా అంతా కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి కళాయి పెట్టేసుకొని ఒక కప్పున్నర వరకు ఆయిల్ పోసుకోవాలి. నేను వచ్చేసి ఉజ్జాయింపుగానే పోసానండి. మీకు అర్థం కావటం కోసం వచ్చేసి నేను ఒక కప్పు వరకు ఉంటుంది లేదా ఒక కప్పున్నర వరకు ఉంటుంది ఆయిల్ వచ్చేసి. ఈ ఆయిల్ అనేది కొంచెం వీటెక్కిన తర్వాత ఈ వంకాయ ముక్కలన్నీ కూడా వాటర్ లేకుండా వాటర్ని కూడా విదిలిచ్చేసి వేసుకోండి. లేదంటే కనుక ఈ ఆయిల్లో వేసేటప్పుడు చిటపట అంటాయండి.
ఈ ఆయిల్ వచ్చేసి మనం చేయి పెడితే కాళ్ళంతా వేడిగా ఉంటే సరిపోతుంది. అలా ఉన్నప్పుడే ఈ వంకాయ ముక్కలన్నీ కూడా వాటర్ లేకుండా చూసుకొని ఈ గుత్తి వంకాయలన్నీ కూడా వేసేసుకోవాలి ఆయిల్లో. ఈ ఆయిల్లో వేసేసిన తర్వాత మంటని హైలో పెట్టేసి ఈ వంకాయ గుత్తి వంకాయలన్నీ కూడా మంచిగా వేగిపోవాలన్నమాట. ఈ గుత్తి వంకాయలు వచ్చేసి మనం ఆయిల్లో వేసినాక ఒకటి రెండు నిమిషాలకి మనకి చక్కగా అయితే వేగిపోతాయండి. మరీ క్రిస్పీగా కాకుండా మరీ మెత్తగా ఉండకుండా మనం తినేటప్పుడు కొంచెం మెత్తగా కొంచెం క్రిస్పీగా ఉండేటట్టుగా చూసుకొని అయితే ఈ వంకాయలు అనేది వేపుకోవాలి. మీరు చూసినట్టయితే కనుక చక్కగా అయితే గుత్తి వంకాయలన్నీ వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. ఈ వంకాయలు వచ్చేసి పైన కొంచెం క్రిస్పీగా లోపల కొంచెం మెత్తగా ఉండేటట్టుగా చూసుకొని అయితే వేపుకోవాలండి. మంటని హైలో పెట్టేశారంటే కనుక మనకి చక్కగా ఒకటి రెండు నిమిషాల్లోనే మనకి చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు ఈ గుత్తి వంకాయలన్నీ కూడా ఒక ప్లేట్లో చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి ఇదే ఆయిల్లోకి ఒక అరకప్పు వరకు పప్పు దినుసులు వేసుకోవాలి. ఇంకా ఆయిల్ అనేది వేయాల్సిన అవసరం లేదు, ఈ ఆయిల్ కరెక్ట్గా సరిపోతుందండి కారానికి. ఇప్పుడు ఒక అరకప్పు వరకు పప్పు దినుసులు వేసుకున్నాం కదా, జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా కొంచెంగా వేసేసుకున్నాక వీటిని కొంచెంగా వేపేసుకొని ఒక అరకప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు వచ్చేసి కంపల్సరీగా అయితే వేసుకోండి. మనకి ఈ కారం వచ్చేసి మనం తినేటప్పుడు ఈ పల్లీలు నోటికి తగులుతూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పల్లీలు వేసిన తర్వాత కొంచెంగా వేపేసుకొని దీంట్లోకి సన్నగా పొడిగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి. మనకి ఈ కారానికి మెయిన్ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా బాగా చక్కగా అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగైదు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వర పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగైతే మొత్తం అంతా కూడా కలుపుకుంటూ వేపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది మనకు కొంచెంగా వేగితే సరిపోతుందండి. మంటని కొంచెం హైలో పెట్టేసి బాగా అయితే ఉల్లిపాయ ముక్కలు అనేది మనకి బాగా వేగిపోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వచ్చేసి కొంచెంగా వేగిన తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్ల వరకు అయితే సాల్ట్ వేసాను. ఈ సాల్ట్ వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు అనేది ఈ కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేగితే సరిపోతుందండి. ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఇలా వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగానే మిక్సీ పట్టేసుకుంచుకున్న వెల్లుల్లిపాయ కొబ్బరి కారం అయితే వేసేసుకోవాలి. కారం అంతా కూడా వేసేసుకోండి. ఈ కారం వేసిన తర్వాత దీంట్లోకి మనం ముందుగానే వేయించేసి పెట్టుకున్న గుత్తి వంకాయలు కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ కూడా వేసేసుకొని కారం గుత్తి వంకాయలు అన్నీ కూడా బాగా కలిసేలాగా మంటని మీడియంలో పెట్టేసి కలుపుకుంటూ ఉండాలండి. ఇవన్నీ వేసేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు అయితే వేపు వేపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకుంటూ వేపుకున్నారంటే కనుక మనకి టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కారం అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్ అండి, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది అనమాట. కొబ్బరి వెల్లుల్లి వేసాం కాబట్టి మనకి కారానికి అదే టేస్ట్ అయితే బాగా వస్తుందన్నమాట. తింటుంటే కూడా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది ఈ గుత్తి వంకాయ కారం అయితే కనుక. ఈ కారంలోకి కొంచెంగా ముద్దపప్పు కానీ నెయ్యి కానీ లేదా సాంబార్లోకి పప్పులోకి అయితే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి సాల్ట్ సరిపోయింది చూసుకొని సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను వేసిన సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది, అందుకనేసి నేను వేయలేదు. ఇలా చివరిగా వచ్చేసి కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసేసుకొని ఒక నిమిషం పాటు అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేశారంటే కనుక మనకి కమ్మగా రుచికరంగా ఆంధ్ర స్టైల్ గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా అనిపించింది మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలానే వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేయండి.
ఇలాంటి.
మరిన్ని రెసిపీ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you for watching.